ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు pawankalyan గారిని సపోర్ట్ చేస్తూ pawankalyan గారి కోసమే మీరు అంటే ఎన్ని రోజుల నుంచి అంటే ప్రజల తరపున మీరు పనిచేశారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆల్రెడీ ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరే చెప్పారు ఇప్పుడు 5 శాఖల్లో పనిచేస్తున్నారని చెప్పారు. మంచిగా పరిపాలన సాగిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఇంకా కూడా pawankalyan గారు CM అవ్వాలి, CMగా pawankalyan గారు ఉంటే బాగుంటుంది అనేటటువంటి ఒక పదం వినిపిస్తోంది. చాలా మంది కూడా pawankalyan గారు CM కావాలని కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో pawankalyan గారు ఏం చెప్పారంటే స్టేట్మెంటు, ఇంకొక 10 సంవత్సరాలు chandrababunaidu గారే ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుంది రాష్ట్రానికి అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రజలు మాత్రం pawankalyan గారు CM కావాలి అని అంటున్నారు. అంటే మీడియా సంస్థలు కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఉన్న చాలా మందికి ఉన్న మీడియా సంస్థలు కావచ్చు, చాలా మంది కూడా అలా అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
నిస్వార్థమైన మనస్తత్వంగా చూడాలి. అధికార కాంక్ష లేని మనస్తత్వం. రాజ్యం మీద కాంక్ష లేని రాజు కంటే గొప్పవాడు ఉంటాడా అన్నట్టుగా రాజ్యకాంక్ష లేదు, జన సంక్షేమం ముఖ్యమని భావిస్తాడు. కాబట్టి ముఖ్యమంత్రి అయిపోవాలి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, అమ్మా అవ్వా తాత ఒక్క ఛాన్స్ ఇవ్వండి అడుక్కోవాలి ఆయన. నేను అర్హుణ్ణంటే నన్ను ముఖ్యమంత్రి చేయండి అన్నాడు. ఇవాళ కూడా ముఖ్యమంత్రిగా chandrababunaidu గారు మంచి అనుభవం ఉన్నది, రాష్ట్రం సంక్షోభంలో ఉంది. ఎంత అవునన్నా కాదన్నా chandrababunaidu గారు ఒక మంచి ఆర్థికవేత్త. అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం స్టెబిలిటీకి వస్తుంది, వాళ్ళకు స్థిరత్వానికి వస్తుంది, ఆర్థికంగా పుంజుకుంటుంది. andrapradeshలో కష్టించి పనిచేసే తత్వం ఉన్నది అందరికీ. ఎలాగైనా ఎక్కడ పోయినా బతకగలిగిన నైపుణ్యాలు ఉన్నవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ప్రభుత్వాలు ఎంతో కొంత గట్టిగా పనిచేయగలిగితే andrapradesh మళ్ళీ పూర్వ వైభవం సంతరించుకుంటుంది. విడిపోయిన తర్వాత నష్టపోయింది andrapradesh. ఒకవైపు విడిపోయిన తర్వాత andrapradesh నష్టపోయింది ఆర్థికంగా. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి రావడం వల్ల మళ్ళీ అంతకుమించి కుంగిపోయింది కూడా. సో ఇప్పుడు మైనస్లోంచి పైకి తీసుకురావాలి andrapradesh. ఆ కార్యక్రమం అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు అయితే కరెక్ట్ అని ఆయన అనుకున్నాడు. ఇది స్వార్థ చింతన లేని తత్వం అయింది కాబట్టి ఆయన అనుకున్నాడు. ఎవడైనా అధికారం వస్తే ముఖ్యమంత్రి పదవి వస్తే కాదంటాడా? కానీ ఆయన దాన్ని కూడా వదులుకోగలిగిన త్యాగమూర్తిగా మనం చూడాలి, ఫస్ట్ థింగ్. రెండవది,
ఆయన వైపు నుంచి అది కరెక్ట్.
ఆయన వైపు నుంచి కరెక్ట్. రెండవది, ఆయన చేసిన స్టేట్మెంట్ మీరు అర్థం చేసుకోవాలి. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం ఉండాలి అని అనలా ఆయన,
చంద్రబాబు
chandrababunaidu గారు ఉండాలన్నారు. chandrababunaidu గారు వయసు రీత్యా ఆయనకు ఆల్రెడీ 70+ ఉన్నాయి. వయసు రీత్యా ఆయన ఏమన్నా ఇక నేను ముఖ్యమంత్రిగా ఉండలేనన్న పరిస్థితి వస్తే అటువంటప్పుడు నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు. ఉమ్మడి కూటమిలో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేయాలి. ఎందుకంటే 5 శాఖలు సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. హృదయం ఉన్న నేత, ఖచ్చితంగా జనం రోడ్డు మీదకి వెళ్తే తండోపతండాలుగా జనం వస్తారు. ఒక మాట చెప్తే ఫాలో అయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇంత పెద్ద ఎత్తున ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యక్తి, అలాంటి వ్యక్తి నెక్స్ట్ ముఖ్యమంత్రిగా ఉండటానికి అర్హుడే కదా. అందరూ బుర్రతో ఆలోచిస్తారమ్మా, మెదడుతో ఆలోచిస్తారు, ఆయన మనసుతో ఆలోచిస్తాడు. అలా మనసుతో ఆలోచించే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే చాలా మంచి జరుగుతుంది కదా రాష్ట్రానికి. కాబట్టి chandrababunaidu గారి తర్వాత ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారు ఆప్షను. లేదు lokesh గారు కూడా ఉండాలంటే బహుశా అటు ఇటు ఈయన కొంతకాలం ఆయన కొంతకాలం కూడా ఉండే ఆప్షన్ ఉంది. lokesh గారు కూడా సమర్థుడిగా నిరూపించుకుంటున్నారు ఆయన కూడా. కాబట్టి ప్రస్తుతానికి chandrababunaidu గారు శక్తిమంతుడిగా ఉన్నంతకాలం, ఆరోగ్యంగా ఉన్నంతకాలం, ఆయన పని చేయగలిగినంత కాలం ఆయన ఉండాలని కోరుకోవటం రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా కోరుకున్నదే తప్ప ఇందులో మరొకటి కాదు.
అదే వాళ్ళిద్దరూ మంచిగానే ఆలోచిస్తున్నారు. కానీ కొంతమంది మీడియా ఛానల్స్ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ విధంగా అంటే cm పవన్ కళ్యాణ్ గారే కావాలి అని ఇలా చెప్పటం వల్ల ప్రతిపక్షాలకి అదొక పదం అయిపోయింది. అంటే పవన్ కళ్యాణ్ గారి ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది, వీళ్ళకి వాళ్ళకి మధ్య గొడవలు వస్తూ ఉన్నాయి, అందుకే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేయాలని అడుగుతున్నారు, ఇలాంటివన్నీ కూడా వస్తూ.
ఇవన్నీ టీ కప్పులు తుఫాన్ లాంటివి. పవన్ కళ్యాణ్ గారు పైన, lokesh గారు పవన్ కళ్యాణ్ గారిని ఒక సోదరుడిగా చూస్తారు. మా పవన్ అన్న, మా పవన్ అన్న అంటాడు. అంత సఖ్యత ఉంది వాళ్ళ మధ్య. చంద్రబాబు గారు ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఒక మెంటర్ లాగా ఆయన ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు అదే ఒక మంచి గౌరవ భావంతో ఆయన పట్ల ఉన్నారు. వాళ్ళ బాగా సఖ్యతగా ఉన్నారమ్మా. కింద డెఫినెట్గా ఉంటే ఉంటాయి. అందరిని మనం సాటిస్ఫై చేయలేము, అందరూ పర్ఫెక్ట్గా ఉంటారని మనం పర్ఫెక్ట్గా ఉండాలని మనం ఆశించలేము. ఉంటాయి చిన్న చిన్న కీచులాట్లు ఉంటాయి. ఈవెన్ ఇన్ the party కూడా ఉంటాయి కదా. తెలుగుదేశం పార్టీలోనే కీచులాట్లు ఉంటాయి. ఆ ముఖ్యమంత్రికి ఒక వర్గం ఉంటే పడదు, అట్లా ఉంటాయి. అలాంటిది అక్కడ ఉన్న ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే ఉంటాడు. ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో 2 గ్రూపులు 3 గ్రూపులు ఉంటాయి. ఆయన ఒక గ్రూప్కి ఆయన బాగా చేస్తుంటాడు, అక్కడ ఆరోపణలు ఉంటాయి. అది వైసీపీలో కూడా ఉన్నాయి అలాగా. సో ఇప్పుడు కొంచెం ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే మళ్ళీ ఇంకొక గ్రూప్ తయారైంది, janasena గ్రూప్. తెలుగుదేశం ఎమ్మెల్యే ఉంటాడు, తెలుగుదేశంలో 2-3 గ్రూపులు ఉంటే మళ్ళీ janasena గ్రూప్ ఒకటి ఉంటుంది. సో అన్నీ కోఆర్డినేట్ చేసుకుని వెళ్ళాలి. కానీ ఎవరైతే కోఆర్డినేట్ చేసుకుని వెళ్తారో కళ్యాణి, వాళ్ళు 2029లో కూడా గెలుస్తారు. కోఆర్డినేట్ చేసుకోకుండా జనసేనని కించపరుస్తూ ఇబ్బంది పెడుతూ వెళ్ళారనుకోండి, రేపు ఆ నియోజకవర్గంలో మైనస్ అవుతారు వాళ్ళు. కాబట్టి అది.